ys Vivekananda Reddy హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తదుపరి దర్యాప్తుకి మేము సిద్ధంగా ఉన్నామంటూ సిబిఐ సుప్రీంకోర్టుకి తెలియజేసినటువంటి నేపథ్యంలో అసలు ys vivekananda reddy హత్య కేసులో ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
ys vivekananda reddy హత్య జరిగి 6 సంవత్సరాలు దాటింది. ఇప్పటి వరకు నిందితులకి సరైనటువంటి శిక్ష పడలేదు. ఇప్పుడు కీలక పరిణామం చోటు చేసుకుంది ఈ కేసులో. తదుపరి దర్యాప్తుకు మేము సిద్ధం అంటూ కూడా సిబిఐ కోర్టు సుప్రీంకోర్టుకు తెలియజేసింది. ఏం సార్ అసలు ఏం జరగబోతుంది ఈ కేసులో?
మనకి ఒక సామెత ఉంది, సూది కోసం సోదికెళ్తే పాత రంకులన్నీ బయటపడ్డాయి అంటారు. వాస్తవంగా సుప్రీంకోర్టులో ఫైల్ చేసిన కేసు వచ్చేటప్పటికి ఆ కేసులో అక్యూజ్డ్గా ఉన్న అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, గంగిరెడ్డి లాంటి వాళ్ళకి దక్కిన బెయిల్ని రద్దు చేయమని చెప్పని డాక్టర్ సునీత గారు ఫైల్ చేశారు పిటిషన్. కానీ ఆ పిటిషన్ విచారణ సందర్భంగా సిబిఐ విచారణ ముగిసింది అని చెప్పని పిటిషన్ ఫైల్ చేయడంతో అఫిడవిట్ ఫైల్ చేసింది, విచారణ ముగిసిపోయింది మా వైపు నుంచి అని చెప్పని. దాంతో ఈ బెయిల్ రద్దు అంశం నుంచి విచారణ మీదకి చర్చ మళ్ళింది.
అవును.
విచారణ ముగవటం ఏంటి, విచారణలో ఇంకా నిర్ధారణ కావాల్సిన వాస్తవాలు చాలా ఉన్నాయి, కాబట్టి విచారణ మళ్ళీ పునఃప్రారంభించండి అని చెప్పని డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టుని మళ్ళీ అభ్యర్థించారు. అదేంటి సిబిఐ విచారణ ముగిసింది అని చెప్పని చెప్తుంది కదా, మీరు మళ్ళీ పునఃప్రారంభించమంటున్నారు. విచారణ ఒక లాజికల్ కంక్లూషన్కి వచ్చేసిన తర్వాత, ఛార్జ్ షీట్లు ఫైల్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు విచారణ పునఃప్రారంభించాల్సిన అవసరం ఏముంది అని చెప్పని ధర్మాసనం గత విచారణ సందర్భంగానే పిటిషనరు అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా గారిని ప్రశ్నించిన నేపథ్యంలో సిద్ధార్థ లూథ్రా గారు సుప్రీంకోర్టు దృష్టికి ఒక అంశాన్ని తీసుకొచ్చారు. మీరు ఒక పర్టికులర్ టైం బౌండ్ లోపుగా విచారణ ముగించమని చెప్పని సిబిఐకి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో విచారణ ముగవకున్నా కూడా ముగిసింది అని చెప్పని చెప్పాల్సిన కంపల్షన్ వాళ్ళకి క్రియేట్ అయింది. అందుకని వాళ్ళు ఆ విధమైన అఫిడవిట్ ఫైల్ చేశారు తప్ప విచారణ ఇంకా ముగవలేదు. విచారణలో పూరించాల్సిన ప్రశ్నలు చాలా ఉన్నాయి, వెలికి తీయాల్సిన నిజాలు చాలా ఉన్నాయి, విచారించాల్సిన వ్యక్తుల పాత్ర ప్రమేయాలు కూడా చాలా ఉన్నాయి అని చెప్పని ఎప్పుడైతే సిద్ధార్థ లూథ్రా గారు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారో గౌరవ సుప్రీంకోర్టు గత విచారణ సందర్భంగానే సిబిఐని ప్రశ్నించింది.
సార్.
మీ స్టాండ్ ఏంటి, మీరు విచారణ కొనసాగించాల్సిన మీకు విచారణ కొనసాగించాల్సిన అవసరం ఉందా, విచారణ కొనసాగించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా అని చెప్పని మీ స్టాండ్ చెప్పండి అన్న దాని మీద సిబిఐ గడువడిగి నిన్నటి రోజున పిటిషనర్ విచారణ కొనసాగించమని చెప్పని కోరుతున్నారు. మీరు గనక ఏ ఏ అంశాల్లో విచారణ కొనసాగించాలి అని చెప్పని గనక మాకు సజెస్ట్ చేస్తే ఆయా అంశాల్లో విచారణ కొనసాగించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని అంటే మనకు ఒక సామె చెప్తారు కదా, రోగి కోరింది వైద్యుడు చెప్పింది ఒకటే అని చెప్పని. ఇవాళ పిటిషనర్ కోరింది, సిబిఐ చెప్పింది కూడా ఒకటే.
అవును.
ఆ విచారణ కోరుతుంది, చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఎస్ఆర్ నో మీరు చెప్పండి అని ఇప్పుడు బాల్ సిబిఐ కోర్టులో పడేశారు, బాల్ సుప్రీంకోర్టు కోర్టులో పడేశారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఓ పని చేయండి, మీరు ట్రయల్ కోర్టులో సిబిఐ విచారణ కొనసాగించమని చెప్పని ఒక పిటిషన్ ఫైల్ చేయండి అని చెప్తూ ట్రయల్ కోర్టుకు కూడా ఒక ఆదేశాలు ఇచ్చింది. ఈ పిటిషన్ 2 వారాల్లోగా వీళ్ళు ఫైల్ చేసుకుంటారు. పిటిషన్ ఫైల్ అయిన తర్వాత 8 వారాల్లోగా మీ అభిప్రాయాన్ని basing on the case merits, ఇక్కడ అండర్లైన్ చేసుకోవాల్సిన వర్డ్స్ అవి.
సార్.
అంటే కేసు మెరిట్స్ ప్రాతిపదికగా, అంటే సిబిఐ న్యాయస్థానం దృష్టికి ఎందుకు విచారణ చెయ్యాలి అన్న వాస్తవాలను కనుక పిటిషనర్ అక్కడ సిబిఐ జడ్జి గారు కన్విన్స్ అయ్యే విధంగా కనుక వాళ్ళు ప్రాపర్గా ప్రజెంట్ చేయగలిగితే, మీరు కన్విన్స్ అయితే మీరు నిర్ణయం తీసుకునే అధికారం మీకు ఇస్తున్నాము అని చెప్పని, అది కూడా ఒక స్టిప్యులేటెడ్ టైం బౌండ్ 8 వారాల్లోగా మీరు దాన్ని పరిష్కరించి ఎస్ఆర్ అనేది చెప్పాలి అని చెప్పని ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏం జరుగుద్ది? రకరకాల ప్రశ్నలు ఇప్పటికీ అపరిష్కృతంగానే ఉండిపోయినాయి. ఏ ఏ అంశాలు ఉన్నాయి?
సార్.
ఎందుకు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు డాక్టర్ చైతన్య రెడ్డి జైలుకి వెళ్ళి, అతనికి జైలుతో సంబంధం లేదు, జైల్లో మెడికల్ క్యాంపు పెట్టే అధికారం అతనికి లేదు, అయినా సరే రాజకీయంగా వాళ్ళకున్న పరపతిని ఉపయోగపెట్టుకొని డాక్టర్ చైతన్య రెడ్డి కడప జైలుకి వెళ్ళి జైల్లో అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా ఉన్న దస్తగిరిని నీకు 20 కోట్లు ఇస్తా, నువ్వు మాకు అనుకూలంగా సాక్ష్యం చెప్పు అని చెప్పని ఎందుకు ప్రలోభ పెట్టే ప్రయత్నం చేశాడు? సిబిఐకి అప్రూవర్గా మారి CrPC 164 statement Pulivendula magistrate గారి దగ్గర ఇచ్చున్న దస్తగిరి, ఆ దస్తగిరిని నువ్వు గనక ప్రలోభపడి మాకు అనుకూలంగా మారని పక్షంలో నిన్ను చంపేస్తామని చెప్పని బెదిరించాల్సిన అవసరం అతనికి ఏమొచ్చింది? అంటే ఇవాళ కేసులో సాక్షులుగా ఉన్న వాళ్ళని ప్రభావితం చేసే ప్రయత్నం ఆల్రెడీ అక్యూజ్డ్గా ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు ద్వారా జరుగుతుంది అని అంటే అది అక్యూజ్డ్ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ద్వారా జరిగినట్టుగానే భావించాల్సి ఉంటుంది అన్న వాస్తవాన్ని సిబిఐ కోర్టు దృష్టికి రేపు తీసుకొచ్చారే అనుకో, 100కి 100 పాళ్ళు సిబిఐ కోర్టు ఇప్పుడు బెయిల్ పొంది బెయిల్ వెసులుబాటుతో బయట తిరుగుతా ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి బెయిల్ రద్దు చేయడానికి కారకం అవుతుంది.
ఓకే.
అదే సందర్భంలో మాకు 40 కోట్ల రూపాయల సుపారీ ఆఫర్ చేశారు, అందులో 5 కోట్ల రూపాయలు వ్యక్తిగతంగా నాకే ఆఫర్ చేశారు, అందులో కోటి రూపాయలు నాకు అడ్వాన్స్గా ఇచ్చారు అని చెప్పని పులివెందుల మేజిస్ట్రేట్ గారి దగ్గర అప్రూవర్గా స్టేట్మెంట్ ఇచ్చిన దస్తగిరి అతని దగ్గర నుంచి 72 లక్షల రూపాయలు సిబిఐ కూడా రికవర్ చేసుకున్న నేపథ్యంలో income tax and enforcement directorate involve అవడానికి ఆస్కారం ఉంది. కారణం ఏంటి అంటే 40 కోట్ల రూపాయల నల్ల డబ్బు ఇవ్వగలిగే అంతటి స్తోమత ఉన్న వ్యక్తులు ఎవరు?
అసలు అంతటి నల్ల డబ్బుకి వాళ్ళకున్న సోర్స్ ఏంటి? అంత నల్ల డబ్బు ఒక హత్య కేసుకే వాళ్ళు చెల్లించడానికి సిద్ధపడ్డారు అని అంటే వాళ్ళకున్న మిగిలిన ఆస్తిపాస్తులు, వాళ్ళకున్న మూలాలేంటి? ఆ ఆస్తిపాస్తులు సమకూర్చుకోవడానికి వాళ్ళు ఎటువంటి మార్గాల్లో ఆస్తిపాస్తులు సమకూర్చుకున్నారు? వీటన్నిటికీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అండ్ ఇన్కమ్ ట్యాక్స్కి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
ఎందుకంటే 70 లక్షల రూపాయలు నగదు రికవర్ అయింది ఆల్రెడీ అక్కడ. అంటే అక్కడ మనీ ట్రైల్ జరిగింది అని ఎస్టాబ్లిష్ అవుతా ఉంది. ఒక హత్యని చేయించడం కోసం డబ్బు చెల్లించబడింది అనేది నిర్ధారణ అవుతా ఉంది. ఒక్క దస్తగిరికే కోటి రూపాయలు అడ్వాన్స్గా ముట్టుంటే మరి ఆ కేసులో మిగిలిన అక్యూజ్డ్గా ఉన్న సునీల్ యాదవ్కైనా, ఉదయ్ సింహారెడ్డికైనా, ఉదయ్ కుమార్, అలాగే ఎర్రగంగిరెడ్డికైనా ఇటువంటి వాళ్ళకి ఇంకెంత ముట్టు ఉండొచ్చు.
సార్.
కాబట్టి ఇక్కడ 100కి 100 పాళ్ళు డబ్బు ప్రమేయంతో హత్య జరిగినట్టుగా నిర్ధారణ అవుతా ఉంది. అది కూడా రేపు రోజున ఈ డబ్బు సమకూర్చింది ఎవరు, ఈ డబ్బు అందించింది ఎవరు, ఎవరెవరికి ఎంత డబ్బు అందింది అనేది 100కి 100 పాళ్ళు రేపు నిర్ధారణ అవ్వాల్సిన అవసరం ఉంది.
Sir. ఓకే సార్.
ఇంకొక అంశం, మనకందరికీ తెలిసిన సమాచారం ప్రకారం ఉదయం 6:30కి వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి వివేకానంద రెడ్డి గారిని కలవటం కోసం ఇంటికి వచ్చినప్పుడు అతని ద్వారా వివేకానంద రెడ్డి గారి మరణానికి సంబంధించిన సమాచారం బాహ్య ప్రపంచానికి తెలిసింది అని చెప్పని ఇప్పటివరకు సిబిఐ తాను కోర్టుకు సబ్మిట్ చేసిన ఛార్జ్షీట్లో మెన్షన్ చేసింది. కానీ తర్వాత రోజుల్లో తేటతెల్లమైన దాని ప్రకారం తెల్లవారుజామున 4 గంటలకే జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో దువ్వూరి కృష్ణ, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, అజయ్ కల్లం రెడ్డి ఈ ముగ్గురు జగన్మోహన్ రెడ్డి గారితోటి ఆయన పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో గురించి చర్చించే సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వాళ్ళకి వివేకానంద రెడ్డి గారి మరణానికి సంబంధించిన సమాచారం అందింది అనేది వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారి బయటికి వెల్లడి చేసిన తర్వాత అప్పుడు సిబిఐ ద్వారా విచారణ జరిగితే ఆ విచారణలో అజయ్ కల్లం రెడ్డి కూడా ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి మాకు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ సమాచారం అందింది అని చెప్పని అతను సిబిఐకి వాంగ్మూలం ఇచ్చిన నేపథ్యంలో తర్వాత రోజుల్లో అతను ఆ వాంగ్మూలాన్ని ఉపసంహరించుకుంటాను, నా వాంగ్మూలాన్ని తప్పుగా నమోదు చేసుకున్నారని చెప్పని తన వాంగ్మూలం నుంచి తాను పక్క తప్పుకునే ప్రయత్నం చేసి కోర్టులో పిటిషన్ ఫైల్ చేసిన న్యాయస్థానం అతని పిటిషన్ పరిగణలోకి తీసుకోలేదు. అతనిచ్చిన వాంగ్మూలమే ఇప్పటికీ స్టాండ్ స్టిల్గా సిబిఐ దగ్గర ఉంది. కాబట్టి తెల్లవారుజామున 4 గంటలకే జగన్మోహన్ రెడ్డి గారికి సమాచారం ఇచ్చింది ఎవరు? అలా సమాచారం అందుకున్న జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత చిన్నాన్న హత్య గావింపబడి మరణించారని చెప్పని తెలిసినా కూడా తన సొంత మీడియా సంస్థలో దాన్ని సహజ మరణంగా ఎందుకు చిత్రీకరించే ప్రయత్నం చేశారు? అలాగే ఆయన యథావిధిగా తన రాజకీయ కార్యకలాపాలు ఎలా నిమగ్నం కాగలిగారు? తెల్లవారుజామున 4 గంటలకు ఆయనకి సమాచారం వస్తే సాయంత్రం 4 గంటల వరకు ఆయన అంత కాలయాపన చేస్తూ అంత ప్రశాంతంగా పులివెందులకు ఎందుకు చేరుకున్నారు? దాన్ని ఒక రాజకీయ అస్త్రంగా మలుచుకున్నారు, ప్రజల్లో సానుభూతి రప్పించుకునే ప్రయత్నం చేశారు, నాటి ముఖ్యమంత్రికి ఆపాదించారు, నాడు ఎన్నికల్లో ప్రచారాస్త్రంగా మలుచుకున్నారు. అంతటి ఆందోళన కన్సర్నే కనుక ఆయన గుండున్నట్టయితే ఆయన వ్యవహార శైలి దానికి భిన్నంగా ఎందుకుంది? దీనికి సమాధానం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది.
Okay.
కాబట్టి ఇక్కడ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి, అవినాష్ భారతి గారికి తెల్లవారుజామున 3 గంటలకి అవినాష్ రెడ్డి ద్వారా ఫోన్ ద్వారా సమాచారం అందించినట్టుగా టెక్నికల్ ఎవిడెన్సెస్ సిబిఐ గ్యాదర్ చేస్తున్న నేపథ్యంలో, గూగుల్ టేక్అవుట్ సమాచారం దాన్ని నిర్ధారణ చేస్తున్న నేపథ్యంలో వీటికి అన్నిటికీ ఇంకా సమాధానాలు నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఏంటి, భారత్ గారి ప్రమేయం ఏంటి, అవినాష్ రెడ్డి ద్వారా ఈ డబ్బు సమకూరిందా, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా సమకూరిందా, అసలు ఈ హత్యకు మోటివ్ ఏంటి అనేది లోతైన సమాచారం, సమగ్రమైన సమాచారం అథెంటికేటెడ్గా నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం సిబిఐకి ఉన్న నేపథ్యంలో పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఆయన ఎందుకు ఆయన పాలనా హయాంలో విచారణకు ప్రతిబంధకాలు కల్పించారు? ఆయన పాలనా హయాంలో విచారణకు ప్రతిబంధకాలు కల్పిస్తున్న నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో విచారణ సానుకూలంగా జరగటానికి ఆస్కారం లేదు కాబట్టి విచారణ వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి అని చెప్పని డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టుని ఎందుకు అప్రోచ్ అవ్వాల్సి వచ్చింది? వీటికన్నిటికీ సమాధానం రప్పించాల్సిన బాధ్యత సిబిఐ మీద ఉంది.
Okay
ఒకవేళ ఇప్పుడు కనుక పునర్విచారణ చేసే ఆదేశాలు కనుక సిబిఐ కోర్టు నుంచి వచ్చి సిబిఐ కనుక పునర్విచారణ చేయడం అంటూ జరిగితే నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు, అవినాష్ రెడ్డి గారు లాంటి వాళ్ళ ప్రమేయం నిర్ధారణ అవుతుంది.
sir.
అలాగే ఈ డబ్బు ప్రమేయం వెనక ఈ డబ్బు సమకూర్చుకున్నదానికి దక్కిన సోర్స్ ఏంటి, వీటన్నిటి విషయంలో కూడా ఇన్కమ్ ట్యాక్స్ అండ్ ఈడీ కనుక ఎంటర్ అయిన పక్షంలో అసలు సిసలు క్లైమాక్స్కి కేసు చేయడానికి ఆస్కారం ఉంది.
Okay okay sir, thank you so much.